ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం పుట్రెల గ్రామంలో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. విస్సన్నపేటలో హోటల్లో మిరపకాయ బజ్జీలు వేసి ఓట్లను తిరువూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొలికపూడి అభ్యర్థించారు. ప్రజారంజకంగా పరిపాలన కావాలంటే తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నామన్నారు.
అభిమాన నేత, మానవ హక్కుల రక్షకుడుగా, ప్రజాస్వామ్య పరిరక్షకుడుగా, అమరావతి సంరక్షకుడుగా, ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మ గౌరవ ప్రతీక అమరావతి రాజధానికి ఒక్కడై నిలిచి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అని నినదించి ఐదు కోట్ల ఆంధ్రులకు అండగా నిలబడ్డటువంటి అభినవ అంబేద్కర్ అభిమానాల కోసం, ప్రేమ అనురాగాల కోసం మీ ముందుకు వచ్చినటువంటి ఈ శుభ సందర్భం.
అడే అక్కడే అక్కడే సార్, అక్కడే అడేలా మా అమ్మ కొంచెం పక్క వెళ్ళు, పక్క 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 వెళ్ళు.
కొలికపూడి శ్రీనివాస గారి నాయకత్వం.